హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ మధ్య కాలంలో నేను రెగ్యులర్‌గా వీడియోస్ అయితే అప్‌లోడ్ చేస్తలేను కదా! దానికి రీజన్ ఏంటి అంటే పిల్లలకి చాలా హాలిడేస్ ఉండడం వల్ల వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు. ఒక్కరోజు హాలిడే వచ్చిందనుకో, ఆ రోజు నేను చేయాల్సిన వీడియో ఎడిటింగ్ అవన్నీ ముందు రోజే కంప్లీట్ చేసుకుంటున్నాను. కానీ వరుస హాలిడేస్ రావడం వల్ల నాకు ఇంట్లో పని వాళ్ళతోనే సరిపోతుంది. వీడియో ఎడిటింగ్, రికార్డింగ్ ఇలాగా టైం ఏమి ఉండట్లేదు. ఇంకోటి ఏంటి అంటే మొన్నటిదాకా పిల్లలకి వింటర్ హాలిడేస్ వచ్చినాయి కదా! హాలిడేస్‌లో అయితే ఎలాంటి హోంవర్క్ ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై నుంచి మళ్ళీ వాళ్ళకు సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా ఎన్ని రోజులుంది? ఈ రోజైతే ట్వంటీ సెవెంత్ కదా! అటు ఇటు ఇంకా ఇరవై మూడు డేస్ అనుకోండి. ఈ ఇరవై మూడు డేస్‌లో అంతకన్నా ముందు ఏవైతే సిలబస్ కాలో ఆ సిలబస్ మొత్తము క్లాస్‌లో మీద మీదగా చెప్పేసి హోంవర్క్ అయితే క్యాంపస్ కేర్‌లో ఇస్తున్నారు. ఆ ఫోన్‌లు చూసి పిల్లలిద్దరిని దగ్గరుండి రాయించే వరకు నాకు చాలా టైం అవుతుంది. ఇంకోటి మళ్ళీ ప్రతి ఒక్కటి వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ నేర్పించేసరికి ఖాళీ అనేదే ఉండలేదు. ఏదో ఒకటి పని అవుతుంది. ఇక చెప్పాలంటే నిజంగా నేను రెస్ట్ తీసుకునే టైం కూడా నాకు లేకుండా పోతుంది. ఇక అందుకే ఈ మధ్య కాలంలో వీడియోస్ అయితే రెగ్యులర్‌గా అప్‌లోడ్ చేస్తలేను. ఇంకా మూడు రోజులు ఉంది కదా జనవరి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఫిబ్రవరి నుంచి మంచిగా స్ట్రాంగ్‌గా వీడియోస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. ప్రతిసారి అనుకోవడం, వెనక్కి తగ్గడం, ఇంట్లో పనుల వల్ల టైం లేకపోవడం వల్ల నాకు నేనే అనుకుంటున్నాను. ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను, పిల్లల్ని మంచిగా చదివిస్తున్నాను, వీడియోస్ చేసుకుంటున్నాను, ఎడిటింగ్ చేసుకుంటున్నాను. ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయనప్పుడు నా మీద నేనే ఓవర్ ప్రెషర్ అనేది తీసుకోవాలనుకోవట్లేదు. మళ్ళీ అనిపిస్తుంది ఎంతైనా సరే ఒక పని చేస్తున్నప్పుడు వెనక్కి పోవద్దు. ఒక పని ఏంటి అంటే నాకు నేను యూట్యూబ్‌లో మంచిగా వీడియోస్ డైలీ అప్‌లోడ్ చేయాలి. నాకు సబ్స్క్రైబర్స్ కావాలి, కొత్త కొత్త వీడియోస్ చేయాలని చెప్పేసి ఎప్పటినుంచో అనుకుంటాను. దానికి తగ్గట్టు ట్రై చేస్తాను. కొన్నిసార్లు అలసిపోతాను, ఆగిపోతాను. మళ్ళీ నాకు నేనే సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని ముందుకెళ్తాను కదా! ఇప్పుడు అనిపిస్తుంది ఇంకా ఎక్కువగా కష్టపడాలి అని చెప్పి. మా సారేమో వద్దొద్దు నువ్వు నీకు వచ్చినంతలా చేసుకో, ఎక్కువ ప్రెషర్ తీసుకోకు అన్నట్టుగా తనైతే చెప్పిండు. కానీ నాకేమో మనం ఒక పని స్టార్ట్ చేసినప్పుడు దాన్ని ఖచ్చితంగా వెనక్కి తగ్గకుండా ముందుకెళ్ళాలని నాకు అనిపిస్తుంది. ఇవన్నీ బ్యాలెన్స్ చేయాలంటే మళ్ళీ నన్ను నేను ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఇక ఎక్కువగా నిద్రలేని రాత్రులు గడపాలన్నమాట. మరి ఎడిటింగు, వాయిస్ అవన్నీ నేను నైట్ టైంలోనే చేస్తాను. డే టైంలో అస్సలు టైం ఉండదు. ఇక సండే రోజు మార్నింగ్ అయితే పాలకూర కట్ చేసి కడిగి పక్కన పెట్టాను. మా సారేమో ఆహ్, కొత్తిమీర తర్వాతనేమో అవి బఠానీలు అయితే తీస్తుండు కదా! నేను వంట చేసేలోపు పిల్లలిద్దరిని చదువుకోమని అయితే చెప్పాను. మార్నింగ్ లేవగానే నేను మా సార్ ఇద్దరం కలిసి బ్లాక్ కాఫీ తాగిన తర్వాతనే వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అన్నం అయితే పొయ్యి మీద పెట్టిన, ఇంకోటి వచ్చేసేమో పాలకూర ఫ్రై చేద్దామని చెప్పేసి పాలకూరని కట్ చేసుకొని మంచిగా కడిగి పక్కన పెట్టుకొని ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. సండే వచ్చిందనుకో నేను ఖచ్చితంగా సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్ అయితే నిద్రలేస్తాను. అప్పుడు లేచి పనులు స్టార్ట్ చేసినా కూడా సండే కూడా మొత్తం హడావిడి అయిపోతుంది. ఇక ప్రతి సండే నేను అందుకే వ్లాగ్ అయితే రికార్డింగ్ ఏం పెట్టుకోను. ఈ సండే ఎందుకు పెట్టుకున్నా అంటే మొన్న సాటర్డే రోజు కరెంటు పోయిందని చెప్పిన కదా, మొన్న అని ఎందుకు అంటున్నా అంటే ఈ వాయిస్ నేను ట్యూస్డే రోజు అంటే ఈరోజు ఆఫ్టర్నూన్ లెవెన్ థర్టీకి చెప్తున్నాను, అందుకే మొన్న అంటున్నాను. కరెంటు పోయింది ఆ రోజు నేను రెడ్ వెల్వెట్ కేక్ చేద్దామని చెప్పేసి, రెడ్ వెల్వెట్ కేక్ అంటేనే చీజ్ క్రీము ఇదంతా వేయాలి కాబట్టి వన్ అండ్ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను ముందు రోజు నైటే. ఆ రోజు సాటర్డే రోజు పనులన్నీ కంప్లీట్ చేసుకొని పిల్లల రిపోర్ట్ కార్డ్ తెచ్చుకొని వీడియో చేద్దాం అనే లోపే కరెంటు పోయి సాయంత్రం ఫైవ్ థర్టీ తర్వాత వచ్చింది. ఇక సండే రోజు అంటే సాటర్డే కేక్ వీడియో ఏం చేయలేదు. ఇంకా సండే రోజు నార్మల్గా వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను. ఇక మళ్ళీ సండే రోజు ఇంకా ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే పాలకూర కట్ చేసి అన్నం పొయ్యి మీద పెట్టి కూర అయితే పొయ్యి మీద వేసేసి కొత్తిమీర కూడా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను.
ఇక ఇప్పటిదాకైతే పనులన్నీ అయిపోగొట్టుకున్నాను. అయితే మార్నింగ్ అన్నం వండడం, పాలకూర పొయ్యి మీద వేయడం అక్కడి వరకే చూపించాను కదా. ఆ తర్వాత చాలా పనులే కంప్లీట్ చేసుకున్నాను. ఏంటిదంటే ఫస్ట్ మార్నింగ్ అయితే నేను లేవగానే కొంచెం చాయ్ తాగిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక ఆ తర్వాత పాలకూర వండిన, అన్నం వండిన, అందరం కలిసి అయితే అన్నం తిన్నాం. అన్నం తిన్న తర్వాత బట్టలు ఆరేసిన, బట్టలు కూడా ఎండేసిన. మేము మధ్యాహ్నం వండుకున్న అన్నం ఉంటుంది కదా, మొన్న మా సారు కొత్త బియ్యం తీసుకొని వచ్చిండు. ఎప్పుడైనా సరే టూ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం పోస్తే అవి మాకు ఈవినింగ్ మేము మధ్యాహ్నం లంచ్ తిన్నా కూడా ఈవినింగ్ పిల్లలు తినే వరకు అన్నం మిగిలేదు. కానీ ఈ రోజు అయితే అట్లా మిగలలేదు, అన్నం అయిపోయింది. మళ్ళీ ఇంకో అన్నం కూడా వండినా చూపిస్తా. పొద్దుగాల వండిన అన్నం అయిపోయినాక మళ్ళీ పిల్లలు ఎప్పుడైనా అన్నం అడుగుతారని చెప్పేసి వాళ్ళ కోసం వేడివేడిగా అన్నం వండి పక్కన పెట్టినా పెరుగన్నం తినిపించడానికి. ఇక ఇప్పుడైతే ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. టైం వచ్చేసేమో టూ థర్టీ అవుతుంది. ఇప్పుడు ఇక చూపిస్తా కొత్తిమీర పచ్చడి చేసుకుంటానికైతే కిచెన్లోకి వచ్చేసిన. నేనైతే ప్రతి సంవత్సరము ఈ వింటర్ రాగానే ఇట్లా వింటర్ ఎండింగ్కి రాగానే మంచిగా కొత్తిమీర తక్కువ రేట్లో దొరుకుతుంది కదా, అప్పుడు కొత్తిమీర తీసుకొచ్చి నిల్వ పచ్చడి అయితే పెట్టుకుంటాము. ప్రతి సంవత్సరం మనం మామిడికాయ పచ్చడి ఎట్లా పెట్టుకుంటామో మేము కూడా గట్లనే ప్రతి సంవత్సరం కొత్తిమీర పచ్చడి అయితే పెట్టుకుంటాం. వేడి వేడి అన్నంలో రెండు ముద్దలు కలుపుకొని పొగలు వచ్చి అన్నంలో కలుపుకొని తిన్నామనుకో సూపర్ ఉంటుంది. మాకైతే ఈ కొత్తిమీర నిల్వ పచ్చడి ఫేవరెట్. అయితే ప్రతిసారి రెండు సార్లు పెట్టుకునేదాన్ని. ఫస్ట్ కొంచెం పెట్టగానే ఆ సీజన్ అయిపోయేలోపు ఆ పచ్చడి అయిపోతుంది. మళ్ళీ సీజన్ ఎండింగ్లో మళ్ళీ కొత్తిమీర తీసుకొచ్చి పచ్చడి అయితే చేసుకునేదాన్ని. ఈసారి అయితే ఒకటేసారి పచ్చడి అయితే పెడుతున్నాను. ఇగో ఇది మొత్తము ఆరు కట్టల నాటు కొత్తిమీర. దీన్ని అయితే మంచిగా చిన్నగా కట్ చేసుకొని నైట్ అంతా ఆరబెట్టుకున్నాను. ఇగో తడి లేకుండా మంచిగా ఆరిపోయింది. ఇక ఇప్పుడైతే పచ్చడి పెడతాను.
ఎప్పుడైనా సరే నేను పచ్చడి పెట్టుకోవడానికి ఇగో ఇదే కప్పుతోని మెజర్మెంట్స్ అయితే తీసుకుంటాను, మంచిగా కుదురుతుంది. నేనైతే ఈ కొత్తిమీర పచ్చడిని ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మన చెఫ్ ఛానల్ చూసి అయితే నేను నేర్చుకున్నాను. అప్పటి నుంచి ఇదే ప్రాసెస్ అయితే నేను ఫాలో అవుతున్నాను. ఈరోజు కూడా చూపిస్తా. ఫస్ట్ వేడి నీళ్ళ కోసం స్విచ్ అయితే వేస్తా. నాకు మస్తు కప్పులు ఉండే, ఇవి నాలుగు ఉండే. ఏ పువ్వు ఏ నవ్వులుంటే. ఫస్ట్ ఆయిల్ అయితే కట్ చేసుకొని ప్యాకెట్లో వేసుకుంటా. ఈ కొత్తిమీర పచ్చడికి మొత్తం నేను వన్ కప్ ఆయిల్ అయితే యూస్ చేస్తాను. అందుకే ఫస్ట్ వన్ కప్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను ఈ కప్పులో. ఇది మంచిగా ఆయిల్ అంతా దాంట్లో పడేలోపు ఈ ప్రాసెస్ అయితే చేసుకుంటా. ఇక ముప్పావు కప్పు అయితే చింతపండు తీసుకున్నాను కదా, వేడి వేడిగా మసలే నీళ్ళు దీంట్లో వేసుకొని కొద్దిసేపు చింతపండు అయితే నానబెట్టుకుంటా. కడాయి పెట్టుకొని హీటర్ ఆన్ చేస్తున్నా.
ఇక కొత్తిమీర నిల్వ పచ్చడి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొత్తిమీరని ఒకవైపు ఫ్రై చేసుకోవాలి కాబట్టి నేను తీసుకున్న వన్ కప్ ఆయిల్లోనే కొంచెం ఆయిల్ అయితే కడాయిలో వేసుకొని ఒకవైపు కొత్తిమీర ఫ్రై చేసుకుంటాను. ఇంకోవైపు వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ అని మెంతులు, టూ టేబుల్ స్పూన్ అన్ని ఆవాలు వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకుంటాను. నాకైతే ఈ కొత్తిమీర నిల్వ పచ్చడి చాలా అంటే చాలా ఇష్టము. నేను ప్రతి వింటర్కి ఈ పచ్చడి అయితే పెడతాను. ఇదే కాదు టమాటా పచ్చడ అది కూడా పెడతాను. ఉసిరికాయ పచ్చడ ఫస్ట్ టైం అయితే నేను పెట్టాను. కానీ దాంట్లో కారం కొంచెం ఎక్కువగా అయింది. నేను ఆ కారం తగ్గడానికి మరిన్ని కొన్ని ఉసిరికాయలు అయితే కలిపి పెట్టేశాను. అది ఇంకా సెట్ అవుతుందో లేదో. ఈసారి అయితే ఈ పచ్చడిలో కారం తక్కువ వేసి పచ్చడి పెడదామని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఒకవైపు అయితే కొత్తిమీరని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకోవైపు ఇవి కూడా ఆవాలు మెంతులు ఫ్రై అయిపోయినాయి కదా, పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇవి కొలతలు అనేవి నేను త్రీ ఇయర్స్ బ్యాక్ మన షెఫ్ అని ఆ ఛానల్ చూసేసి నేను ఈ పచ్చడిని పెట్టాననమాట. అప్పటి నుంచి నాకు చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఎప్పుడూ ఒకటే ప్రాసెస్ అయితే ఫాలో అవుతున్నాను, ఏం చేంజ్ చేస్తలేను. ఇక్కడ కొత్తిమీరనైతే మంచిగా కలుపుకుంటూ కలుపుకుంటూ అయితే ఫ్రై చేస్తున్నాను. మనకు ఈ ఆయిల్లో ఈ కొత్తిమీర అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక ఆకుని ముట్టుకుంటే అది ఫ్రై అయినట్టు కొంచెం తుంచడానికి వీలుగా ఉండేటట్టుగా అట్లా ఫ్రై అయితేనే మనకు పచ్చడి అనేది ఎక్కువ కాలం అయితే స్టోర్ ఉంటుంది. ఇక చూస్తున్నారు కదా, నేనైతే పచ్చడిని ఇలా పచ్చడి అంటున్నా, కొత్తిమీరని ఇలా మంచిగా కలుపుతూ కలుపుతూ ఫ్రై అయితే చేసుకున్నాను. ఇది ఎట్లాగో మనమైతే మిక్సీలో వేసుకుంటాం కాబట్టి ఆ కాడలు కూడా వేసేసుకొని అన్నీ కలిపి ఫ్రై చేశాను. ఇక ఇప్పుడైతే వీటిని పక్కకు తీసుకొని కొంచెం చింతపండు అయితే ఇందాక తీసుకున్నాను కదా, దాన్ని కూడా ఉడికించుకోవాలి.
అయితే ఇందాక నేను వన్ కప్ ఆయిల్ తీసుకున్నాను కదా! దాంట్లో అయితే మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే తీసేసాను. ఎందుకో కూడా చెప్తాను. ఇప్పుడైతే ఇందాక కొత్తిమీరలో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను కదా! ఇంకొంచెం ఆయిల్ అయితే ఈ చింతపండు ఫ్రై చేసుకోవడానికి వాడుతున్నాను. చింతపండు కూడా మంచిగా గుజ్జు మొత్తం చిక్కగా తీసుకొని కడాయిలో వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ కలుపుతూ మంచిగా ఫ్రై చేసిన. అయితే ఇందాక ఆయిల్ ఎందుకు తీసేసిన అంటే మా సార్ అంటుండు కదా, నేను మొన్న కూడా ఉసిరికాయ పచ్చడ, మామిడికాయ పచ్చడ, దోసకాయ పచ్చడ ఇవన్నీ రెండు ఇంటికాడ నుంచి తీసుకొని వచ్చిన. ఉసిరికాయ పచ్చడనేమో నేను పెట్టినా కదా. ప్రతి దాంట్లో మా సార్ ఏం చేసిండంటే పైన కొంచెం ఆయిల్ అనేది తేరుకుంటుంది కదా, ఆయిల్ని మొత్తాన్ని పడేస్తుండు. పచ్చడ మొత్తం ఒక్క దగ్గరికి ఇట్లా కలిసినట్టు కాకుండా డ్రైగా అయినట్టుగా కనిపిస్తుంది. ఆయన ఏమంటుండంటే ఈ పచ్చడిలో ఆయిల్ ఎక్కువ ఉంటుంది, వద్దు, మళ్ళీ హెల్త్కి మంచిది కాదు, మనం ఎక్కువ ఆయిల్ తింటున్నాం అని చెప్పేసి ఆ పచ్చళ్ళ పైన ఆయిల్ మొత్తం తీసేస్తుండు. ఆయిల్ తీసేస్తే అంతగా టేస్ట్ ఉండదు కదా. ఇక నేను వేసే ముందే ఆయిల్ తక్కువ వేద్దామని చెప్పేసి చింతపండు ఫ్రై చేసుకున్నాను కదా. ఫ్రై చేసుకున్నాక చాలా ఆయిల్ చింతపండులో ఉంది కదా, ఆ ఆయిల్ మొత్తం తీసేసి ఇంకొక దాంట్లో మిగిలిన ఆయిల్తోని పోపు అయితే పెట్టుకున్నాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని తర్వాత కొంచెం ఎండుమిర్చి, వెల్లిపాయలు, కరివేపాకు వేసుకొని పోపు రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని, ఇందాక నేను ఫ్రై చేసుకున్న చింతపండు, కొత్తిమీర, తర్వాత అవి ఆవాలు, మెంతులు అవన్నీ చల్లారిన తర్వాతనే ఇక్కడైతే మిక్సీ పడుతున్నాను.
ఈ ఈసారి కొన్నిట్లలోనే ట్వంటీ
ఫస్ట్ ఆవాలు వేసుకొని వాటిని అయితే పౌడర్గా అయితే చేసేసాను. మెంతులు కూడా వేసాను. మా సారేమో ఈ పచ్చడిలో ఆవాలు అస్సలు వేయొద్దన్నారు. ఆవాలు వేడవుతాయి వద్దు, మళ్ళీ మనమేమో రోజు పచ్చళ్ళే తింటున్నాం కదా, ఆవాల పొడి వేయకని చెప్పిండు. కానీ ఆవాల పొడి వేయకపోతే టేస్టే రాదని చెప్పేసి నేనైతే ఆవాలైతే వేసేసుకున్నాను. ఇక ఇప్పుడైతే కొత్తిమీరని చింతపండుని కలిపి అయితే మిక్సీ పట్టేసుకుంటాను. ఇలా మిక్సీ పట్టడం వల్ల మనకు కొత్తిమీర అనేది నారలు నారలుగా ఉండదు. ఒకవేళ మనం సన్నగా తరుముకున్నామనుకో మిక్సీ పట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా అయితే కలుపుతూ కలుపుతూ చెక్ చేసుకోవాలి. మనకు ఎంతవరకు ఆ మిక్సీ పట్టుకోవాలో అంతవరకు పట్టేసుకోవాలి. నేను ఒకసారి కలిపేసుకొని మళ్ళీ అయితే పడుతున్నాను మిక్సీ. కొత్తిమీర, చింతపండు చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకొని ఇంకా పచ్చడి కలిపేసుకోవడమే. అంతా ఒక బౌల్లోకి అయితే తీసుకొని ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి వేసుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇక కొంచెం పసుపు వేస్తున్నాను. నేను పోపులో పసుపు వేయడం అయితే మర్చిపోయాను. కానీ పచ్చడిలోకి పసుపు ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి దీంట్లో వేసుకొని కలిపేస్తున్నాను. ఇక చూస్తున్నారు కదా, మనం వేసుకున్న ఈ పౌడర్స్ అన్నీ పచ్చడికి కలపాలి మంచిగా. ఆ కొత్తిమీరకు చింతపండుకు మంచిగా స్పూన్తోనే పట్టిస్తున్నాను. ఎందుకంటే చేయితోని కలిపిననుకో కారం ఎక్కువైందనుకో చేయి మొత్తం ఎక్కువగా మండుతుంది అని చెప్పేసి ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు మొత్తం నార్మల్గా చల్లారిన తర్వాతనే పచ్చడి అయితే కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత పోపు అయితే వేస్తున్నాను.
నాకు పచ్చడి అంతా కలిపిన తర్వాత ఇంకొంచెం ఆయిల్ ఏస్తే బావుండు అని అనిపించింది. కానీ మా సారేమో ఆయిల్ అస్సలే వద్దు అంటుండు కదా! ఆ చింతపండులో వేసిన ఆయిల్ ఉంది కదా! అది వేస్తే సరిపోయేది. ఎందుకంటే ఈ పచ్చడికి ఖచ్చితంగా వన్ కప్ ఆయిల్ అయితే పడుతూ ఉంటది. అయితే ఆయిల్ తీయడం వల్ల కొంచెం ఆయిల్ అనేది తక్కువగా అయ్యింది. ఇక ఇప్పుడు పోపు వేసుకున్నాను కదా! ఆ పోపు కూడా మంచిగా పచ్చడికి పట్టేటట్టుగా అయితే స్పూన్‌తోనే కలిపేస్తున్నాను. ఇలా రౌండ్ రౌండ్‌గా తిప్పుతూ కలపడం వల్ల పచ్చడంతా మంచిగా కలిసిపోతుంది. ఇక చూస్తున్నారు కదా, కొత్తిమీర పచ్చడి రెడీ అయినట్టే. ఫస్ట్ అయితే కొంచెం ఉప్పు టేస్ట్ చేశాను. ఉప్పు, కారం మంచిగా సరిపోయినాయి. ఒక్కటి కూడా మళ్ళీ మళ్ళీ వేయాల్సిన అవసరం ఏం రాలేదు. ఇక మన కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక చూస్తున్నారు కదా, కొంచెం ఆయిల్ ఉంటే బావుంటది అన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. మా సారేమో వద్దంటుండు. అందుకే నేను వేయలేదు. ఇంకొంచెం ఆయిల్ వేస్తే పచ్చడి క్వాంటిటీ కూడా ఎక్కువ అయ్యేది. ఇక పచ్చడి అంతా రెడీ అయిపోయిన తర్వాత ఒక బాక్స్‌లో అయితే పెట్టేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా! ఈ బాక్సులు నేను మీషో నుంచి తీసుకున్నాను. మూడు వచ్చినాయి అని చెప్పి. ఒకటేమో చింతకాయ పచ్చడికి పెట్టిన, మొన్నటిదాకా దోసకాయ పచ్చడికి పెట్టిన, ఇంకోటేమో మామిడికాయ పచ్చడికి పెట్టిన కదా! దోసకాయ పచ్చడి కంప్లీట్‌గా అయిపోగొట్టాము. మామిడికాయ పచ్చడి ఒక రెండు ఐదు, ఆరు ముక్కలు ఉన్నాయి. అవి అయిపోయిందని మా సార్‌కి చెప్పి ఆ ఐదు, ఆరు ముక్కలు నేను దాచిపెట్టుకున్నాను. ఎందుకంటే మా సారు వద్దు వద్దు అంటాడు. మొత్తం నైట్ వేడి వేడి అన్నం ఉందనుకో పచ్చడి వేసుకొనే తింటాడు. మళ్ళీ నాకు ఎప్పుడన్నా మామిడికాయ పచ్చడి తినాలని క్రేవింగ్స్ వచ్చినప్పుడు నేను మిస్ అవుతానని చెప్పి ఆ ఐదారు మామిడి ముక్కలైతే పక్కన పెట్టుకున్నాను. ఇక ఎ- ఇప్పుడు దోసకాయ పచ్చడి డబ్బాలో ఈ కొత్తిమీర పచ్చడిని పెట్టేసి పచ్చడి కలిపినాక లాస్ట్ అన్నం కలుపుకొని తిన్నాము. ఉప్పు, కారం అన్నీ పర్ఫెక్ట్ అయినాయి. ఒక్కటి కూడా ఎక్స్ట్రా యాడ్ చేసే పనే లేదు. ఇక పిల్లల కోసం హీటర్ మీద పాలు పెట్టేసి వచ్చైతే బట్టలు తీస్తున్నాను. పొద్దున్న చాలా పని చేశాను కానీ ఆ పనంతా మీకేం చూపించలేదు. ఇక బట్టలు తీస్తుంటే పైన కొండంగొచ్చింది. అది నన్ను చూస్తుంది. నేను సడన్‌గా చూసేసరికి ఇట్లా మొత్తం పళ్ళన్నీ బయట పెట్టి బెదిరించినట్టుగా చేస్తుంది. అగో నాకు భయమైంది. నా ఫోన్ కూడా ఏమైనా ఎత్తుకుపోతుందా? మళ్ళీ ముందే ఒక ఫోను టచ్ అనేది పనిచేస్తలేదు. ఇదేమో వీడియో రికార్డ్ చేస్తానికి యూజ్ చేస్తా. మళ్ళీ ఇది అది ఎత్తుకుపోయిందనుకో మళ్ళీ మా సార్ నాకు ఫోన్ కూడా కొనియడని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా ఆ స్టాండ్ తీసుకొని వస్తుంటే నేను సడన్‌గా దాన్ని చూశాను. మళ్ళీ అది పనులన్నీ బయటపెట్టి నన్ను బెదిరిస్తుంది. ఇక నేను చెప్పాను, విషమ్మ అది పోయింది కదా, మళ్ళీ బట్టలు తీస్తాను, నువ్వు వీడియో తీయంటే విషయం అయితే వీడియో తీస్తుంది. ఈ బట్టలు తీస్తున్నప్పుడు కూడా వస్తేనేమో ఒక పది, ఇరవై ఒకటేసారి వస్తాయి. అక్కడ ఇక్కడ దుంకుతూనే ఉంటాయి. అందుకే ఎక్కువసేపు బయట ఉండలేము. భయం భయంగానే బట్టలు తీసి లోపలేసాను. ఇక ఇప్పుడు వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా బయట అయితే ఈవినింగ్ అయితే ఊడుస్తున్నాను. మార్నింగు, ఈవినింగు ఖచ్చితంగా బయట ఊడుస్తాను.
ఇక మళ్ళా తర్వాత ఆ లోపుగానే బట్టలు తీసి బయట ఊకే వరకే పాలైతే వేడైపోయినాయి. పిల్లలిద్దరికీ పాలు పోసేసి నేనైతే బట్టలు మడత పెడుతున్నాను. ఈరోజు ఈవినింగ్ పనులైతే చాలా లేట్‌గా అయిపోయింది. బట్టలు తీసే వరకే ఫోర్ థర్టీ పైనే అయిపోయింది. ఇంకా నేను అల్లం ఎల్లిగడ్డ ఉంది, అది మిక్సీ పట్టాలి, గిన్నెలు తోమాలి, ఇల్లు ఊకాలి, ఇవన్నీ పనులున్నాయి. మళ్ళీ సిక్స్ ఓ క్లాకే నేను పిల్లల్ని అయితే చదివించడం స్టార్ట్ చేయాలి కదా! ఇక ఫాస్ట్ ఫాస్ట్‌గా పని అయితే చేస్తున్నాను. అదేందో తెలియదు, పొద్దుందాకా అన్ని పనులు ఎన్ని ఎక్కువ పనులు చేసినా కూడా నిదానంగా చేసుకున్నట్టు అనిపిస్తది. సాయంత్రం ఫోర్ థర్టీ తర్వాత ఈవినింగ్ పనులు స్టార్ట్ చేస్తా కదా, నైట్ నైన్ థర్టీ వరకు రెస్ట్ అనేదే ఉండదు. ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి నైన్ థర్టీ మొత్తం ఒక గంట సేపట్లోనే అయిపోయినట్టుగా అనిపిస్తది నాకు. చాలా మందికి నైట్ టైంలో రిలాక్స్ అనేది ఉంటది. కొద్దిసేపు టీవీ చూస్తారు, కొద్దిసేపు ఫోన్లు మాట్లాడతారు ఇంట్లో వాళ్ళతోని. మళ్ళా ఆ తర్వాత కొద్దిసేపు మంచిగా ఫోన్ కూడా చూసుకోవచ్చు కదా! నాకైతే మార్నింగ్ అన్నా కొంచెం ఈ పనులు చేస్తానేమో కానీ నైట్ అయితే అస్సలు చేయలేను. ఇక నైటు అంటే ఈవినింగ్ ఫోర్ థర్టీ కాగానే ఇల్లు ఊకడం, తర్వాత గిన్నెలు సదరడం, పాలు వేడి చేయడం, పిల్లలిద్దరికీ పాలు పోయడం, బయట ఊకడం, తర్వాత వచ్చేసి మళ్ళీ వేడి నీళ్ళు పెట్టి వాళ్ళకి కాళ్ళు చేతులు కడిగి వాళ్ళకి లోషన్ పెట్టే వరకే ఇక టైం అయితే సిక్స్ అవుతది. మళ్ళీ సిక్స్ నుంచి చదువుకోవడం స్టార్ట్ చేస్తే సెవెన్ ఫార్టీ, సెవెన్ ఫార్టీ కాగానే ఫాస్ట్ ఫాస్ట్‌గా కిచెన్‌లోకి వచ్చి మళ్ళా అది సాయంత్రం గిన్నెలు తోమని చెప్పలే కదా, ఆ గిన్నెలు తోమి మళ్ళీ ఆ గిన్నెలని సదిరి మళ్ళీ సాయంత్రం సెవెన్ ఫార్టీకి వంట స్టార్ట్ చేసి పిల్లలిద్దరికీ తినిపించి గిన్నెలు తోమి వాళ్ళకి మెడిసిన్ వేసి మళ్ళీ నేను ఆ దగ్గు టాబ్లెట్స్ ఉన్నాయి కదా, ఆ టాబ్లెట్స్ వేసుకొని టానిక్ తాగే వరకే నైన్ థర్టీ అయిపోతది. ఇక నైన్ థర్టీకి పిల్లల్ని పడుకోబెట్టాలి కదా. నైన్ థర్టీ నుంచి నాన్న పడుకోండి నాన్న పడుకోండి అనేసరికి వాళ్ళకి పడుకునేసరికి టెన్ థర్టీ లెవెన్ అవుతది. ఇక వాళ్ళు పడుకున్న తర్వాత మళ్ళీ నేను దొంగలాగా లేచి ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇక ఈ మధ్య కాలంలో చలి పెడుతుంది. ఇంకోటి నేను బాగా అలసిపోవడం వల్ల వెంటనే నిద్రొస్తుంది. అందుకే టైం టు టైం ఎడిటింగ్ చేయలేక వీడియోస్ అయితే ఆగిపోతూ ఉన్నాయి. ఇక రేపటి నుంచి ఇలా కాకుండా ఒక ప్రాపర్ ప్లాన్ అయితే చేసుకోవాలి. ఇక మా సార్ అయితే ఈవినింగ్ కూరగాయలు తీసుకొని వచ్చిండు. బనానా తీసుకొచ్చిండు, ఆనియన్ తీసుకొచ్చిండు, పచ్చి బఠానీ, టమాటో ఇవన్నీ తీసుకొచ్చిండు. ఇక మార్నింగే కొత్తిమీర అయితే పచ్చడి పెట్టాను కదా, మళ్ళా ఇంకొంచెం కొత్తిమీర కట్ చేసి వాటిని అయితే ఆరబెట్టాను. డ్రై చేస్తాను కొత్తిమీర. అది నేను ఇక్కడ జూన్ టైంలో కొత్తిమీర దొరకదు కదా, వింటర్ వరకు యూజ్ చేస్తాను. మళ్ళీ మా సార్ అయితే కొత్తిమీర తీసుకొని వచ్చిండు. ఇక ఈ లోపుగానే మా పక్కన అంటే మా ఇంటి ముంగడ సి- అక్క వాళ్ళైతే ఇలా ఆ సరస్వతి పూజ రోజు ఇవి ఇక్కడ బొంగుల లడ్డూలు ఇవన్నీ చేస్తున్నారంట. ఇవైతే నాకు మొన్న సండే రోజైతే ఇచ్చిండ్రు. చూస్తున్నారు కదా ఒక్కొక్క లడ్డు ఎంత పెద్దగుందో. నాకు ఐదు లడ్డూలకే డబ్బు అయితే నిండింది. నేను కూడా ఒకసారి బొంగుల ముద్దలు అయితే ట్రై చేయాలి. ఇప్పటివరకు అయితే చేయలేదు. అక్క వాళ్ళు చేసిందంట, మాకైతే పంపారు. చాలా మంచిగా ఉన్నాయి. చిన్నప్పుడు కలర్ కలర్ వచ్చేవి కదా, రూపాయికి ఒకటి ఇచ్చేది. షాప్లో ఊకే కొనుక్కొని తినేవాళ్ళం. ఇక ఇవి కూడా బాక్స్లో పెట్టాను. ఇక ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీనే అయిపోతుంది. ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేశాను. మరి మీ అందరికి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ రోజే సరస్వతి మాత నిమజ్జనం అయితే చేశారు.
बोलो बोलो सरस्वती माता की, बोलो भगवान की, बोलो विद्यादायिनी की, बोलो सरस्वती माता की।